కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కూడా ఉండే పరిస్థితి లేదన్న కేసీఆర్ విమర్శలకు కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డి. రేవంత్ సర్కారుకు వచ్చిన ఢోకా ఏం లేదన్నారు ఆయన.
తిరగబడ్డ జనం తెలంగాణలో. సర్వే రిపోర్ట్లు వస్తున్నాయి కాంగ్రెస్కు రెండు సీట్ల కన్నా ఎక్కువ రావు అని. అంతటి అన్ని జిల్లాలలో కూడా రైతాంగం తిరగబడతా ఉంది. ఈ గవర్నమెంట్ ఏడాది కూడా ఉంటట్లేదని మనం చేస్తా ఉన్నా. ఎవడు ఎప్పుడు పోయి బీజేపీలో కలుస్తాడో, ముఖ్యమంత్రి జంపు కొడతాడో, ఏమవుతుందో, ముఖ్యమంత్రి ఈడో మాట మాట్లాడతాడు, ఢిల్లీకి పోయి బీజేపీ కొట్టేమని టీవీలో చెప్తాడు. అంటే ఏం జరుగుతుంది? ఎవరికి ఎవడు బీ టీము, ఎవరు కలిసిపోయినరు, ఒకసారి ఆలోచన చేయాలి.
ప్రభుత్వానికి ధోకా లేదు, పడిపోవటం అనేటువంటిది ఉండదు. ప్రజలందరూ పట్టుకొమ్మలై నిలబెట్టడమే కాదు, అందుకు ఎవరైనా ప్రయత్నం చేసినటువంటి వారికి తగిన బుద్ధి గుణపాఠం చెప్పేటువంటి రోజులు వచ్చి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేటానికి కాంగ్రెస్ పార్టీ శరణ్యం అనేటువంటి రోజులు వస్తాయి. ఏ విధంగానైతే నిన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ విధంగా ఊదరగొట్టినా కూడా ప్రజాభి ప్రజలు అభిప్రాయం మార్చుకున్నారో
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
అది ప్రజాభిప్రాయం ఇప్పుడు కూడా మార్చుకుని ఉన్నారనే విషయాన్ని వాళ్ళు గమనించాలి. ప్రజాస్వామ్యం తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ, స్వాతంత్ర్యం తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. అనేక త్యాగాలకు నిలమైనటువంటి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారనేటువంటిది ప్రజలు నిన్న కట్టి తీరినారు. రేపు ఎన్నికల్లో అత్యధిక స్థానాలు ఇచ్చి రుజువు చేస్తారు.